హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Lankalajyothi tour channel. నేను ఈ వీడియోలో Chardam విశేషాలను మీకు వివరించబోతున్నాను. మేము హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుండి డెహ్రాడూన్ బయలుదేరాము. గగనతలంలో ప్రయాణిస్తుంటే వినీల ఆకాశం క్షీరసాగరంలా కనిపిస్తుంది.
Going to Dehradun flight.
మహా అద్భుతం. ఒక గంట నలభై నిమిషాలకంతా డెహ్రాడూన్ ఎయిర్పోర్ట్ చేరుకున్నాము. డెహ్రాడూన్ ఎయిర్పోర్ట్ నుండి గంట ప్రయాణంతో హరిద్వార్ చేరాము. హరిద్వార్ హోటల్లో మేము ఉండే రూమ్ ఇది.
Haridwar హోటల్లో మా రూమ్.
మేము ఇక్కడ కాస్త ఫ్రెష్ అప్ అయి హరిద్వార్లో ఉండే ఆలయాలను దర్శించుటకు బయలుదేరాము. దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన ప్రదేశం ఇదే. ఈ ప్రదేశాన్ని దర్శించాము.
గంగా రివర్ హరిద్వార్.
ఇక్కడ యాత్రికులకు అవసరమైన వస్తువులను అమ్ముతున్నారు ఈ నది ఒడ్డుని.
హరిద్వార్లో ఇప్పుడు గంగా హారతి స్టార్ట్ అవుతుంది.
పవిత్రమైన గంగా నదిలో మేమంతా స్నానం ఆచరించి గంగా హారతికి బయలుదేరాము. అత్యద్భుతమైన గంగా హారతిని దర్శించాం. నెక్స్ట్ వీడియోలో యమునోత్రి విశేషాలను వివరిస్తాను. ధన్యవాదములు.